Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడైన తాజా వార్త, మాజీ ఉపరాష్ట్రపతికి విషాదం, పరిస్థితి విషమం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వీడియోల ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా ఎంకరేజ్మెంట్ చేస్తారని ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు వివరాలు అన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇక వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే మాజీ ఉపరాష్ట్రపతికి విషాదం, పరిస్థితి విషమం. మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారికి తీవ్ర అస్వస్థతకు గురైనట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెల 10వ తారీఖున దాదాపు 2 సార్లు అర్ధరాత్రి స్పృహ తప్పిపోయినట్లు ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. ఢిల్లీలోని ఎయిమ్స్లో ఆయన ప్రాథమికంగా అడ్మిట్ అయిన అనంతరము వారి యొక్క ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్ గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. 2025 సంబంధించి 2025 మార్చిలో ఆయన ఛాతీ నొప్పితో అనారోగ్యానికి గురైనట్లు అధికారులు అదేవిధంగా వైద్యులు సూచించడం అయితే జరిగింది. అయితే దీనితో పాటు ఎయిమ్స్ క్రిటికల్ కేర్ యూనిట్లో చికిత్స ప్రస్తుతం అయితే ట్రీట్మెంట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. తదనంతరం అనారోగ్య కారణాలతో గత ఏడాది జూలైలో ఉపరాష్ట్రపతి పదవికి ఆయన రాజీనామా చేయడం విషయం అందరికీ తెలిసిందే. ఏదేమైనా కూడా మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారికి ఈ యొక్క అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఛాతీ నొప్పితో అడ్మిట్ కావడం అయితే జరిగింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి కూడా విషమంగా అయితే ఏం లేదని డాక్టర్లు వైద్యులు అయితే సూచించడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి.